తన భర్త ఎన్ఆర్ఐ మెకానికల్ ఇంజనీర్ సొంత నిధులతో అనేక సంక్షేమ పనులు చేసి ప్రజల మన్నులను పొందిన కొండ్రు కిషోర్ కుమార్ ని నయవంచన చేసి నూజివీడులో గల దాల్మిల్ను పూర్తి పైకం చెల్లించకుండా రిజిస్ట్రేషన్ చేయించుకొని తన దళారుల ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకొని మోసం చేసిన తన భర్త మరణానికి పరోక్షంగా కారకులై 1,16,76,000 రూపాయలు ఎగనామం పెట్టిన రోషన్ కుమార్, ఆయన భార్య విజయ, తండ్రి రాజారత్నం, మామ సిమియేను అతని బినామీదారులై 7/5/2024న సిబిఐకి ఆంధ్రప్రదేశ్ సిఐడికి ఫిర్యాదు చేసిన రాఘవాపురం దళిత సర్పంచ్ డాక్టర్ కొండ్రు వజ్రమ్మ తన ఫిర్యాదులో పక్కా ఆధారాలు చూపిస్తూ ఏ విధంగా రోషన్ కుమార్ దంపతులు బినామీలను ఉపయోగించి తన భర్త మోసగించారో వివరంగా పేర్కొంటూ వారు అమెరికాలో ఉన్నప్పుడు గొడవలు వచ్చాయని, విడాకులు కూడా తీసుకున్నామని, తన భర్త ఆ మిల్లును నేను కొనలేదని, తన భార్య కొనుగోలు చేసిందని, వారిద్దరి మధ్య మనస్పార్థాలు వచ్చాయని, కొంతకాలం తాశ్చర్యం చేశాడని, ఎన్నికల సందర్భంగా అమెరికా నుండి దిగి డబ్బులు అడుగుతుంటే ఎలక్షన్ అయ్యాక ఇస్తామని తెలుగుదేశం పార్టీకి చెందిన పెద్దలు కూడా మధ్యవర్తిత్వం నడిపారని పక్కా ఆధారాలతో చేసిన ఫిర్యాదు పరిశీలిస్తే రోషన్ కుమార్ దంపతులు సాటి దళిత మెకానిక్ ఇంజనీర్ను, ఆయన భార్య దళిత సర్పంచ్ ని ఏ విధంగా మిగిలిన క్రయధనం ఎగనామం పెట్టడానికి మోసం చేయడానికి ప్రయత్నించాడో చూస్తే ఒకంత ఆశ్చర్యానికి గురి అవుతారు. దళితులని ఉద్ధరించడానికి పైనుంచి దిగి వచ్చానని డాంబికాలు పొందుతున్న సొంగ రోషన్ కుమార్ దంపతులు చేసిన మోసాన్ని నియోజకవర్గ ప్రజలు చీకొడుతున్నారని, అతని నిజస్వరూపం బట్టబయలు అవడంతో తెలుగుదేశం పార్టీ వర్గాలలో తీవ్ర అసంతృప్తి ఏర్పడి అతని అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకు సమర్థించారు అని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని రోషన్ కుమార్ బయట చెప్తున్న దాన్ని చూస్తుంటే దానికి ఏమాత్రం పొంతన లేదన్నారు. ఇటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే పరిస్థితి ఎలా ఉంటుందో అని నియోజకవర్గ ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారము. టీడీపీ నాయకుడైన సొంగ రోషన్ గారు గతంలో 2014లో మాది నూజివీడులో ఉన్న ఒక దాల్ మిల్లు ఫ్యాక్టరీని కొనుగోలు చేయడం జరిగింది. అది మోసపూరితమైన ఉద్దేశంతో ఒక టెక్నికల్ ఇష్యూ ద్వారా తనకు డైరెక్ట్ కాకుండా తన అనుచరులైన వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించి తర్వాతకు వాళ్ళ నుంచి మరి సొంగ రోషన్ వాళ్ళ ఆవిడకు మాకు 36 లక్షలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకొని 62 లక్షలు లోన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత ఇస్తామని.
రాసుకొని వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర పెట్టి మేము ఖచ్చితంగా ఇస్తాము, మమ్మల్ని నమ్ము అని వాళ్ళ ఇంటి సొంగరోషన్ వాళ్ళ వైఫ్ యొక్క ఇంటి పేపర్స్, ప్లాట్ పేపర్స్ అవన్నీ ఒరిజినల్ మా దగ్గర పెట్టి మేము ఏ రోజు నీకు డబ్బులు ఇస్తామో ఆ రోజు మీ డాక్యుమెంట్స్ మేము తీసుకుంటామని సొంగరోషన్ వాళ్ళ నాన్న రాజరత్నం గారు, వాళ్ళ మామగారు వీళ్ళందరూ కలిసి మా ఆయనని నమ్మించి మోసం చేసి ఒక్కరిని తీసుకెళ్ళి ఆయనకు కొంత డబ్బులు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. 98 లక్షల్లో 36 లక్షలు ఇచ్చి 62 లక్షలు ఇవ్వకుండా మేము లోన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత ఇస్తామని అంటూ కొన్ని నెలలు మాకు లోను రాలేదు, లోను రాలేదు అంటూ మళ్ళీ కొంతకాలము ఫోన్లు ఎత్తకుండా మళ్ళీ కొంతకాలము ఫోన్లు ఎత్తి నాకు మా వైఫ్కి ఎలాంటి సంబంధం లేదు, నేను మా ఆవిడని వదిలేస్తాను, ఆవిడతో నాకు ఎలాంటి రిలేషన్ లేదు, ఆవిడని అడుగు డబ్బులు అని సొంగరోషన్ గారు చెప్పడం జరిగింది. తర్వాత విజయ్ గారికి ఫోన్ చేస్తే నాకేం సంబంధము, నాకు సంబంధం లేదు, కొనిచ్చింది ఆయన కాబట్టి ఆయనను అడగండి, మా ఇద్దరి మధ్యలో మేము విడిపోయాము, మాకు ఎలాంటి సంబంధం లేదు అని ఒకరిపైన ఒకరు మోసపూరితమైన మాటలు చెప్తూ మమ్మల్ని నమ్మిస్తూ అలా కొంతకాలం గడిపించారు టయాన్ని. తర్వాతకు పెద్ద మనుషులను తీసుకెళ్ళి కూర్చోబెట్టి పెద్ద మనుషుల ద్వారా మాట్లాడిస్తే అప్పుడు సొంగరోషన్ వాళ్ళ నాన్న సొంగరోషన్ గారికి చెప్తే ఆయన అమెరికా నుంచి డబ్బులు 1,00,000, 1,50,000 కూర్చునబెట్టిన ప్రతిసారి ఓన్లీ ఇంట్రెస్ట్ నిమిత్తమే అమౌంట్ వేస్తున్నారు. అది ఎప్పటి నుంచి అమెరికా నుంచి మాకు అమౌంట్ వచ్చావో అవి డీటెయిల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి, బ్యాంక్ స్టేట్మెంట్ కూడా ఉంది. తర్వాత కలా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వచ్చి తర్వాత నుంచి కంప్లీట్గా ఇవ్వకుండా వాళ్ళ నాన్న వచ్చేసి ఏం చేసుకుంటావో చేసుకో, మేము ఇవ్వనన్నాడు. రోషన్ గారు వాళ్ళు ఫోన్లు ఎత్తట్లేదు, వాళ్ళు అమెరికాలో ఉన్నారు, దానివల్ల మాకు చేసేది ఏమి లేదని బుజ్జి సాహిబు అనే ఒక లాయర్ ద్వారా కనుక్కొని ఆ వ్యక్తి నుంచి మేము కోర్టులో కేసేద్దామని ఆ వ్యక్తికి డాక్యుమెంట్స్ ఇచ్చేసి ఆ వ్యక్తితో కేసు వాళ్ళ చుట్టూ తిరగని రోజు లేదు. ఫస్ట్ నుంచి నాతో మాట్లాడుతూ ఉన్నాడు, కానీ ఇస్తాము 4 రోజులు ఆగు, ఇస్తాము ఎలక్షన్ అయిపోని, లేదా మీకు పంచాయతీ పదవి ఉంది, మీకు ఏదైనా వర్కులు ఇస్తాను అంటున్నాడే కానీ డబ్బులు అయితే చేతి నుంచి ఇవ్వలేను, ప్రస్తుతానికి నా దగ్గర డబ్బులు లేవు, నీకు తెలుసు కదా ఎలక్షన్ టైంలో ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ప్రస్తుతానికి మా దగ్గర డబ్బులు లేకనే మేము ఇల్లు అమ్మి ఇది చేసుకుంటున్నాము, కానీ నాకు టైం అవ్వు నేను చేస్తాను అనుకుంటూ రెండు నెలలు పూర్తి చేసి మూడో నెల వచ్చిన తర్వాతకు నేనేమి చెయ్యలేను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చేతులు ఎత్తేయడం జరిగింది. అలా చేయడం వల్లనే నేను సిబిఐకి సిఐడికి కంప్లైంట్ చేయడం. నా వాట్సాప్ దాంట్లో కూడా మెసేజే పెట్టాను రోషన్ అన్నకు, దానికి ఏం రిప్లై ఇవ్వలేదు, దాని గురించే పట్టించుకోలేదు. నేను ప్రెస్ మీట్ పెడతానని పబ్లిక్గా చెప్పేశాను ఆయనకు, చూడు కావాల్సింటే నేను అది కూడా చూపిస్తాను వీళ్ళకు. నేను సొంగ రోషన్ గారితో చాటింగ్లో ఏమేమి మాట్లాడామనేది కూడా మీకుంది, చూపించమన్నా చూపిస్తాను. చేసేది ఏం లేదు, చివరికి వచ్చాక ఇంతవరకు టైం వేస్ట్ చేసేసారు. నేను మా హస్బెండ్ చనిపోయిన తర్వాత డాక్యుమెంట్స్ అన్నీ చూసి సొంగ రోషన్ గారికి కాల్ చేశాను. వాళ్ళ పిఏ ద్వారా నంబర్ తీసుకొని వీళ్ళు అమెరికాలో ఉన్నప్పటికీ జూన్ నెలలో ఫోన్ చేసి, మా హస్బెండ్ చనిపోయారు, మీరు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మా డబ్బులు మాకు 62 లక్షలు రావాలి ఇవ్వమని నేను వాళ్ళను అడిగాను. అడిగితే వాళ్ళు ఏదో చిన్న ముక్క తీసుకొని ఏదో మాట్లాడుతున్నావమ్మా, మేము ఎలాంటి డబ్బులు ఇచ్చేది లేదు, మీ హస్బెండ్కే ఇచ్చాము అది ఇది అన్నారు. అప్పటికి నేను చెప్పాను, మా హస్బెండ్ మీకు ఇచ్చినట్టు ప్రూఫ్ మీ దగ్గర ఉంటే నాకు చూపించండి, నా దగ్గర అయితే అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఇవ్వలేదనే ఉంది, నాకు అమౌంట్ కావాలి, మరి ఏం చేస్తారంటే అప్పుడు కూడా నాకు 34,000 ఆవిడ అకౌంట్ ద్వారా పంపించమంటే అకౌంట్ వాళ్ళకి పంపించాను. వాళ్ళు 35,000 వేశారు. అయిన తర్వాత నువ్వు ఏలూరు వచ్చిన తర్వాత నన్ను ఇంటికి రమ్మా, నన్ను కలువు, నేను మాట్లాడతాను అన్నారు. పాపను తీసుకొని రమ్మంటే నేను పాపను తీసుకోకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని నెలల తర్వాత జోజి అనే వ్యక్తి ద్వారా నేను ఇంకో ఇద్దరు మనుషులను తీసుకొని, ఆయన ఎక్కువ మందిని తీసుకురావద్దన్నందుకు తక్కువ మందితోటి ఆయనకు విలువ ఇచ్చే నేను ఆయన చెప్పినట్టే వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి పర్వాలేదు నేను నీకు చేస్తాను అనడానికి పోయి, నేను ఇప్పుడు చెయ్యలేను, నా దగ్గర అమౌంట్ లేవు, నాకు ఒక 40 రోజులు టైం ఇవ్వు, నేను ఖచ్చితంగా నీకు చేస్తాను అంటున్నాడే కానీ చేతల్లో చూయించట్లేదు. కనీసము 3 నెలలయ్యింది, నేను విసిగిపోయాను. ఎంతమందితోటి కబురు పెట్టినా, ఎంతమందితోటి వెళ్ళినా, ఎంతమంది నాయకులతోటి వెళ్ళినా, బయట వాళ్ళతోటి మాత్రము ఆవిడ 20 లక్షలు అడుగుతూ తీసుకోమంటుంటే తీసుకోవట్లేదని కొంతమందితో చెప్తున్నాడు, కొంతమందితో సెటిల్మెంట్ అయిపోయిందని కొంతమందితో చెప్తున్నాడు, కొంతమంది కంటే 40 లక్షలు ఇచ్చి ఆవిడతో సెటిల్మెంట్ అయిపోయింది, అందుకే ఆవిడ ముందుకు రావట్లేదు అని కొంతమందితో చెప్తున్నారు. ఈ విషయాన్ని కూడా నేను సొంగ రోషన్ అన్నకు మెసేజ్ రూపంలో పెట్టాను. ప్రజలు నా దగ్గరకు వచ్చేసి, మీడియా వాళ్ళు నా దగ్గరకు వచ్చేసి ఇలా అడుగుతున్నారు, అన్నయ్య మీరు డబ్బులు ఇస్తారా లేదా అని కూడా నేను అడిగాను. అప్పటికి వాళ్ళు ఇప్పటి వరకు అయింది కూడా వాళ్ళకి ఇంత కూడా అంటే నా గురించి పట్టించుకోకుండా తిరుగుతూ ఉన్నారు. నేను ఈ 3 నెలలు కూడా ఎందుకు వెయిట్ చేశాను అంటే, ఒక వ్యక్తిని అనవసరంగా బ్లేమ్ చేయకూడదన్న ఉద్దేశంతో మా ఎలిజా సార్తో కూడా నేను 4 సార్లు మాట్లాడిచ్చాను. అయినప్పటికీ కూడా కనీసం ఆయన కూడా రెస్పెక్ట్ ఇచ్చి ఆయనకు కూడా ఈయన రిప్లై ఇవ్వలేదు. కనీసం తమ్ముడు నువ్వు ఇస్తావు అంటే నేను ఈ అమ్మాయిని ఆపుతానని సార్ మాట్లాడతానన్నా కూడా కనీసం ఆయనకు కూడా ఈయన చెప్పలేదు. చెప్పకుండా రోజులు పొడిగిస్తూ పొడిగిస్తూ వెళ్ళాడు. ఇప్పుడు ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి చేతులు ఎత్తేసాడు. ఆయన చేతులు ఎత్తేసాడు కాబట్టి గారు, వాళ్ళ వైఫ్, వాళ్ళ సొంగరోషన్ వాళ్ళ నాన్న, తర్వాత వాళ్ళ మామగారు షిమోను, తర్వాత బుజ్జి సాయిబు, ముత్తారెడ్డి, వీళ్ళందరూ కూడా మేము సిఐ దగ్గర కంప్లైంట్ పెట్టినప్పుడు బుజ్జి సాయిబుని కాపాడడం కోసము వీళ్ళందరూ కుమ్మక్కైపోయి మా హస్బెండ్ని చావుకు కారణమైన ఏ వ్యక్తిని నేను వదిలిపెట్టను. గారు కానీ, సొంగ రోషన్ గారు కానీ, వాళ్ళ వైఫ్ కానీ, తర్వాతకు ముత్తారెడ్డి కానీ, ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి నన్ను డబ్బులు ఇప్పిస్తామని తీసుకెళ్లి మోసం చేసి చివరకు దారుణంగా అవమానించి పంపించాడు ముత్తారెడ్డి కూడా. కాబట్టి ఏ ఒక్క వ్యక్తి విషయంలో కానీ నేను ఎక్కడికైనా వచ్చి మాట్లాడతాను, ఏ విషయమైనా కానీ ఎక్కడికి వచ్చినా కానీ నేను చెప్తాను. నాకు న్యాయం జరగాలి.